Welcome to Hit T V. నేను మీ నిర్మల. మరి నా వెనకాల చూశారు కదా చిరుత. చిరుత అనగానే అందరూ కూడా అమ్మో పులి అనే విధంగా భయపడే రోజులైతే వచ్చేసినాయి. ఎందుకు అంటే అడవిలో ఉండాల్సిన జంతువులు ఇప్పుడు ఇళ్లల్లోకే తయారవుతున్నాయి. ఊర్లలోకే తయారైనాయి అంటే ఇంక ఇళ్లల్లోకి రాకుండా ఉంటాయా? గత ఆరు నెలల క్రితం చూసుకుంటే వికారాబాద్లో సంచరించాయి పులులు. అలాగే మనం శంషాబాద్ రోడ్డు పైన కూడా పులి సంచారాన్ని మనం విజువల్స్లో సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా కూడా ఎంతో క్లియర్గా మనం చూసిన వాళ్ళమే. అక్కడే కాకుండా రీసెంట్గా ఒక నాలుగైదు రోజుల క్రితం కూడా గోల్కొండ ప్రాంతంలో కూడా, గోల్కొండ సమీప ప్రాంతాల్లో కూడా చిరుత సంచారం అనే వార్తలు, వీడియోలు సోషల్ మీడియాలో ఎంతగానో చక్కర్లు కొట్టాయి. మరి ఆ గోల్కొండ పరిసర ప్రాంతాల్లో సంచరించిన చిరుతని మాత్రం ఇప్పటి వరకు పట్టుకోలేకపోయారు, బంధించలేకపోయారు. కానీ ఇప్పుడు కొత్తగా నిన్న రాత్రి అంటే మంగళవారం రోజు రాత్రి కోకాపేటలోని సబితా నగర్లో చిరుత సంచారం చేసింది అని అక్కడ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా భయాందోళనకు గురవుతూ ఉన్నారు. ఎందుకంటే చిరుత ఆనవాళ్లు క్లియర్గా కనపడుతూ ఉన్నాయట. అక్కడ క్లియర్గా చిరుత ఆనవాళ్లు, ఆ పంజా గుర్తులు కనిపించడంతో కూడా ప్రజలు భయాందోళనకు గురవుతూ ఉన్నారు. మరి ఇదంతా కూడా ఎవరు చెప్పారు అంటే కూడా మనం చూసుకున్నట్లయితే రాత్రి కోకాపేటలోని సబితానగర్ కాలనీలో చిరుత సంచరించిందని స్థానికులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. మధు అనే వ్యక్తి పులిని చూసి గ్రామస్తులకు సమాచారం ఇవ్వగా అక్కడికి వెళ్లి చూశారు. పంజా మాదిరి పాదం గుర్తు ఉండడంతో అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించగా వారు చూసి చిరుతదేనని నిర్ధారించారు. ఇంతకు ముందు మరి నార్సింగ్లో కూడా చిరుత సంచారం జరిగింది, ఆ అది కనిపించడం కూడా జరిగింది. ఇప్పుడు కాలనీకి వస్తుందని ఎలాగైనా బంధించి తమను రక్షించాలని వేడుకుంటున్నారు. అంటే ఒక విషయము వాస్తవంగా చెప్పాలంటే మనుషుల కంటే జంతువులే ఎంతో మేలు. కానీ అవి ఈ రోజున మన నార్సింగ్లో సంచరించింది, ఇప్పుడు ఇళ్లలోకే వచ్చే ప్రమాదం ఉంది అని ప్రజలు భయపడుతున్నారు కదా. మరి ఎక్కడికక్కడ అడవి ప్రాంతాన్ని ఆ నరికేసి అటవీ ప్రాంతమే అనేది లేకుండా చేస్తే ఆ అడ అడవిలో ఉండాల్సిన మరి క్రూర మృగాలు ఇండ్ల మీదే కదా పడతాయి. అవి జీవించడానికి నివాసం ఎక్కడ? ఫస్ట్ అటవీ శాఖ అధికారులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఈ విషయం పైన దృష్టి సారించాలి. ఇప్పుడు ప్రజల ప్రాణానికే ముప్పు వస్తుంది ఖచ్చితంగా చెప్పాలంటే ఈ క్రూర మృగాల వల్ల. జంతువులు ఇప్పుడు ఇప్పటికీ నాలుగోసారి ఐదోసారి మనము ఈ ఈ విషయం సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టడం. ఎందుకంటే అక్కడ శంషాబాద్లో జరిగింది, వికారాబాద్లో జరిగింది, నార్సింగ్లో జరిగింది. అలాగే మనం చూసుకున్నట్లయితే మొన్న ఆ గోల్కొండ కోట ప్రాంతంలో జరిగింది, ఇప్పుడు కోకాపేటలో జరిగింది. మరి ఈ మొత్తం అడవిలో ఉండాల్సిన క్రూర మృగాలన్నీ కూడా ఇప్పుడు ఊర్లలోకి, అలాగే నివాసం ఉంటున్నటువంటి ప్రాంతాల్లోకి, ప్రజలు నివాసం ఉంటున్నటువంటి ప్రాంతాల్లో సంచరిస్తున్నాయి అంటే ఆ వీటికి ఉండడానికి నివాసము ఏర్పా ఏర్పాటు చేసుకున్నవి అడవులు కాబట్టి ఆ అడవులు లేకుండా చేసినప్పుడు అవి ఇక్కడ మనుషుల్లో సంచరించడానికి సిద్ధపడుతూ ఉన్నాయి. కానీ ఎప్పుడు ఎవరి మీద అటాక్ చేస్తాయి, ఎవరు బలవపోతున్నారు అనే భయాందోళనకు గురవుతున్నారు ప్రజలైతే. వాస్తవంగా ఇదే విషయంలో కోకాపేటలోని నివాసం ఉంటున్న ప్రజలందరూ కూడా అటవీ శాఖ అధికారులకు విన్నవించుకోవడం కూడా జరిగింది. మరి ఇక్కడ తిరిగిన పులి ఏ ఏదైతే ఉందో దాన్ని అటవీ శాఖ అధికారులు తొందరగా కూడా వాళ్ళు బంధించి ఇక్కడ నుంచి తరలిస్తే మేము కొంచెం ధైర్యంగా ఉంటాము అని చెప్పేసి ఇప్పుడు కోకాపేట ప్రజలైతే విన్నవించుకుంటూ ఉన్నారు, వాళ్ళ భయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. మరి ఇక్కడ మధు అనే వ్యక్తి మొదటగా చూసినట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పుడు పంజా పులి పంజా ఎలా ఉంటుందో అందరికీ ఐడియా ఉంది. పులిని డైరెక్ట్ గా చూడకపోయినప్పటికీ కూడా మనం ఎన్నో వీడియోలలో, సినిమాలలో చూసాము. అలాంటప్పుడు పులి పంజా ఎలా ఉంటుంది అనేది అందరికీ తెలుసు కాబట్టి ఆ పంజా గుర్తులు ఆ ఆ గుర్తుల ఆనవాళ్లతోనే మరి అటవీ శాఖ అధికారులకు కూడా సమాచారం ఇచ్చినట్టుగా తెలిసింది. అధికారులు కూడా ఆ ఫుటేజ్ నంతా కూడా స్వీ వాళ్ళు స్వీకరించి దాన్ని పరీక్ష పరిశీలన చేస్తే ఖచ్చితంగా అది పులి పంజాని అని వాళ్ళు కూడా తేల్చడం జరిగింది. ఆ తేల్చి చెప్పడంతో ఆ కోకాపేట ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ ఇంకా భయం ఎక్కువగా పెరిగిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా పులి వచ్చింది, మన నార్సింగ్లో జరిగింది, నార్సింగ్లో ఇప్పటి వరకు పట్టుకోలేదు, బంధించలేదు, మరి ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చింది. అదే పులి ఇక్కడికి వచ్చిందా, ఇక్కడ సంచరిస్తుందా, లేకపోతే ఇంకా కొత్తగా ఏమైనా ఇంకో పులి ఇక్కడికి వచ్చిందా, అమ్మో పులి అనే విధంగా రాత్రింబవళ్ళు కూడా నిద్ర లేకుండా గడుపుతున్నారు అని కూడా చెప్పుకోవచ్చు ప్రజలు. ఎప్పుడు ఏ ప్రాంతంలో చొరబడుతుందో కూడా తెలియదు కదా. హైదరాబాద్ నగరంలో ఇరవై నాలుగు గంటలు నిద్రపోనటువంటి నగరం అంటూ ఉంది అంటే ఇక్కడ హైదరాబాద్ నగరమే. ఎప్పుడు ప్రజలు సంచరిస్తున్న ప్రాంతం అంటే హైదరాబాద్ నగరమే. మరి హైదరాబాద్ పరిసర ప్రాంతాలలోకే చేరుకుంటున్నాయి క్రూర మృగాలు అంటే రేపు మరి విలేజ్ గ్రామాలలోకి గ్రామాలకు కూడా వెళ్తాయి కదా, గ్రామాలలో ఉన్న ప్రజల ఆ ఇండ్లలోకి కూడా చొరబడతాయి కదా. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఇక్కడ కొంతమంది నెటిజన్లు కొన్ని కామెంట్లు పెడుతున్నారు. ఏమని అంటే అవిటికి కూడా ఇప్పుడు సహనం వీడిపోయింది, సహనాన్ని వీడి వాళ్ళ ఇప్పుడు పులి పంజా ఎలా ఉంటుందో ప్రజలకు రుచి చూపించాలి అనే విధంగా కూడా ప్రజల మీద పడుతున్నాయి జంతువులు అని చెప్పేసి కూడా కొన్ని కామెంట్లు పెడుతున్నారు. ఎందుకంటే అవి నివాసం ఉండే ప్రాంతం అడవి, ఆ అడవిలో ఎక్కడో ఉంటాయి. అలాంటిది ఆ అడవినే నాశనం చేస్తూ ఆక్రమించుకుంటున్నప్పుడు మరి అవి మాత్రం ఎలా ఓపికతో ఉంటాయని కామెంట్లు పెడుతున్నారు నటిజన్లు. అది కూడా ఒక పరంగా వాస్తవమే అనుకోవాలి. ఎందుకంటే మొన్న మనం చూసాము, ఒక సంవత్సరంన్నర నుంచి కూడా వికారాబాద్ ఫారెస్ట్ అంతా కూడా అక్కడ దాదాపు నూట పంతొమ్మిది ఎకరాల స్థల అటవిని మొత్తం కూడా చెట్లను నరికేసి అక్కడ రాడన్ స్టేషన్ నిర్మించాలనే ఆ పకడ్బందీ ప్లాన్ చేసింది ప్రభుత్వం. అలాంటప్పుడు అక్కడ గ్రామస్తులు కూడా పోరాడడం జరుగుతుంది. ఇప్పటికీ ఫైట్ జరుగుతానే ఉంది. ఇక్కడ లక్షలాది పక్షులున్నాయి, వేలాది జంతువులు నివాసం ఉంటున్నాయి, లక్షలాది ఔషధాలు కలిగిన చెట్లున్నాయి. ఇక్కడ రాడన్ స్టేషన్ మాత్రం నిర్మించొద్దు. చుట్టుపక్కల దాదాపు ఇరవై నాలుగు గ్రామాల ప్రజలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి ఇప్పటికీ ప్రభుత్వాలతోటి వాళ్ళు పోరాడుతూనే ఉన్నారు, ఇప్పటికీ జరుగుతూనే ఉంది. అలాంటిది మరి అలాంటి అటవీ ప్రాంతాన్నంతా కూడా ఒక్కొక్క విభాగం నుంచి ఆ నాశనం చేస్తూ వస్తున్నప్పుడు అవి ఎక్కడ ఉండాలో తెలియక ప్రజల్లో సంచరిస్తున్నాయి. మరి ఇప్పుడు కలికాలం వచ్చేసిందనే అనుకోవాలి. ఎందుకంటే ఈ ప్రజల్లో సంచరిస్తున్నప్పుడు కూడా ప్రతి ఒక్కరు భయపడాల్సిందే. ఇప్పుడు ఇంకొకటి ముందు చెప్పాను నేను, ప్రజల కంటే జంతువులే బెటరు అని. ఎందుకంటే అవి ఎక్కడో ఉంటున్నాయి అడవిలో, ఇంతకు ముందు మన ప్రజల వరకు వచ్చేటివి కాదు. కానీ అంతకంటే హీనంగా మనుషులు హత్యలకు, ఆత్మహత్యలకు, అత్యాచారాలకు తెగబడతా ఉన్నారు. మరి ఇప్పుడు జంతువులు బెటరా, మనుషులు బెటరా? జంతువులే కదా బెటరు. మరి ఇప్పుడు ఆ జంతువులు ఉండే ఆ లోపల అటవీ లోపల ప్రాంతానికి కూడా మనుషులు చొ చొరబడిపోయి ఆ అటవీని నాశనం చేస్తా ఉంటే అవి ఎక్కడికి పోతాయి? ప్రజల మీద పడుతున్నాయి. అది అందుకని చెప్పేసి మరి ఇప్పుడు కోకాపేటలో కూడా ప్రజలైతే భయపడాల్సిన రోజులు వచ్చాయి, భయపడుతూ ఉన్నారు. నిన్నటి నుంచి కూడా, రాత్రి నుంచి కూడా వాళ్ళు చాలా భయాందోళనకు గురైపోయి చిరుతను తొందరగా పట్టుకోవాలి, పులి ఏదైతే ఇక్కడ సంచరించిన ప్రాంతం అయితే ఉందో మరి అటవీ శాఖ అధికారులు అయితే దీనిపైన గట్టిగా చర్యలు తీసుకొని తొందరగా బంధించి దాన్ని ఒక ప్లేస్కి షిఫ్ట్ చేస్తే మేము కొంచెం ధైర్యంగా ఉంటాము. లేకపోతే రాత్రింబవళ్ళు కూడా మేము నిద్రాహారాలు మానేసి ఎప్పుడు పులి మా మీద పడుతుందా, ఎప్పుడు పులి పంజా విసురుతుందా అనే భయం మాకు పుడుతుంది. కాబట్టి మేము నిద్రలేని రోజులు గడపాల్సి వస్తుందేమో అని భయాందోళన భయాందోళనగా ఉంది అని అక్కడ గ్రామస్తులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాగే అటవీ శాఖ అధికారులు కూడా మరి పులిని పట్టుకునే ప్రయత్నంలో ముమ్మరంగా కూడా వాళ్ళు చర్యలు చేపడుతూ ఉన్నారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.